నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. పథకం ప్రకారం నా ఆస్తిని, బంగారాన్ని కాజేయడానికే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని బాధితురాలు వెంకటేశ్వరమ్మ ఎస్పీ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదికలో ఫిర్యాదు చేసింది. వివరాల్లోకి వెళ్తే ఆలూరు గ్రామానికి చెందిన పీర్ల పౌలురాజు ప్రేమ పేరుతో తనను పెళ్లి చేసుకుని ఎలాంటి ఆధారాలు లేకుండా గత 7 సంవత్సరాల నుండి తనతో దాంపత్య జీవితం కొనసాగిస్తున్నాడని తెలిపింది. మా ఇద్దరికి 7 సంవత్సరాలు పాప జన్మించిందని, పాపకు కనీసం ఆధార్ కార్డు కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా చేశాడని ఆవేదన వ్యక్తం చేసింది. తనను పెళ్లి చేసుకున్న విషయం తన ఆస్తి, బంగారం మరియు శారీరక కోరికల కోసమే అని ఆలస్యంగా గ్రహించానని తెలిపింది. ఎన్నోసార్లు ration card, Aadhaar card, marriage certificate ఇద్దరి ప్రేమతో తీసుకోవాలని ఒత్తిడి చేస్తే తనపై దాడి చేసి చిత్రహింసలకు గురి చేసేవాడని తెలిపింది. ఈ విషయాన్ని పెద్దలకు తెలియపరిస్తే వారిని కూడా చంపుతానని బెదిరించడంతో ఎవరూ ముందుకు రావడం లేదని వాపోయారు. నాకు పొన్నూరు ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయని పౌలురాజు పదే పదే చెప్పి నీకు చేతనైంది చేసుకోమని అంటున్నాడని బాధితురాలు కన్నీరు మున్నీరయ్యారు. గతంలో పౌలురాజుపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేసింది. వెంటనే పౌలురాజుని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, తనకు తన తల్లికి ప్రాణరక్షణ కల్పించి న్యాయం చేయాలని వేడుకుంది.